హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈ వర్షాకాలంలో అందరికీ నచ్చే విధంగా ఒక కర్రీని అయితే చేయబోతున్నాను. చూపిస్తాను రండి ఏంటో కర్రీ. ఇదిగో మన కూరకు కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, ములక్కాడ, టమోటా, ఎగ్స్, పచ్చిమిర్చి. ఇవి ఎండు చేపల్లో జబ్బు చేయనటువంటి పూస పలుగులు, ఉప్పు ఉండవు అందులో. పొయ్యి మీద ఇప్పుడు అల్యూమినియం వాటిల్లో తినొద్దని చెప్తున్నారు కాబట్టి మూకుళ్ళో వండుకుందాం. అదే ఇప్పుడు దాకలో, మట్టి దాకలో కర్రీ చూ చూపించాను. మన కర్రీకి కావాల్సింది చూపిస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు స్పూన్లు ఆయిల్ అండి. చూడండి, పసుపు పైన ముందుగా పసుపు వేసుకోవాలి. ఎగ్స్ వేస్తే ఎగ్స్ ఎవరు ఇష్టం ప్రకారంగా వాళ్ళు వండుకోవచ్చండి. ఎగ్స్ వేయించుకోవచ్చు, లేకపోతే పచ్చిగుడ్లు కూడా వేయించుకోవచ్చు. చేయండి, కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేయాలండి మా కర్రీస్ని ఎలా ఉన్నాయో ఏంటో అని. మేము మళ్ళీ ఊర్లు వెళ్ళినప్పుడు మీకు అన్నీ కొన్ని ఫిష్ అవన్నీ కూడా చూపిస్తాం. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. వండుకునే విధానం బట్టి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదో వండుకుంటున్నాం అన్నట్టు కాకుండా టేస్టీగా వండుకోవాలి. ఉల్లిపాయ వేగనివ్వాలి, ఎగ్స్ వేగనివ్వాలి. ఎక్కువగా కాకుండా నార్మల్గా మీడియం సైజులో వేపుకోవాలి ఎగ్స్.
అది చూపించాను కదండి. ఇవి పూసపరుగులని, ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. పూసపరుగులు అనాలి, ఇలాగ ఉంటుంది. ఇవి ఏం చేయవు. ఇప్పుడు అందరికీ బీపీ షుగర్లు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకే అందరూ తినవచ్చు. ఇవి కూడా వేయించుకోవాలి. ఇది రోటీలో తినొచ్చండి, రాగి సంకటిలో తినొచ్చు, కర్రీ రైస్లో కూడా తీసుకోవచ్చు. మీరు ఏ విధంగా తీసుకున్నా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా వేపుకోవాలండి ఇవి ఫస్ట్, మరి ఎక్కువగా కాకుండా మీడియం సైజులో వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే ఆనియన్స్ వేసుకోవాలండి. ఇందులో ఆనియన్స్, మిర్చి ఎవరి ఇష్ట ప్రకారంగా వాళ్ళు వేసుకోవచ్చండి. ఆనియన్స్ తక్కువగా తిన్న వాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు, మనకు గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీగా వేసుకోవచ్చు. నాకు కొద్ది గ్రేవీ. తర్వాత ఈ ములక్కాళ్ళు వచ్చి నాటు ములక్కాళ్ళు అండి, రైతు బజార్లో అమ్మే ములక్కాళ్ళు కాదు ఇవి. రైతు బజార్లో ట్వంటీ రూపీస్కి ఫైవ్ సిక్స్ ఇస్తున్నారు, అవి కాదండి. ఇది మాకు జా రాజమండ్రి, మాది రాజమండ్రి, రాజమండ్రిలో జాంపేట సెంటర్లో ఒక ఆయన సీతారాం తెచ్చి అమ్ముతూ ఉంటాడు. ఒక్కొక్క కాడ వచ్చి each one piece twenty rupees పడుతుంది. ఇవి చాలా టేస్టీగా తియ్యగా ఉంటుందండి, వగరగా ఉండదు ఎక్కువ. అందుకు మీరు ఒకసారి ట్రై చేయండి రాజమండ్రి వాళ్ళు అయితే. ఒకసారి అతని దగ్గర బనానాస్ అన్నీ, గుమ్మడికాయలు అన్ని రకాల దొరుకుతాయి, బొబ్బాయి అన్నీ దొరుకుతాయండి అతని దగ్గర.
పపాయ.
చాలా టేస్టీగా ఉంటాయి. మాకు కుక్కర్లు అన్నీ ఉన్నాయండి, అల్యూమినియం పాత్రలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు అవాయిడ్ చేయండి అన్నీ కూడా వాటిలో వండొద్దని అంటున్నారని మేము మట్టి పాత్రలో వండుతున్నాం. అయితే ఇవన్నీ కూడా ఎండు చేపలు అవని, ఎగ్స్ అవని, ఫిష్ అవని, మటన్ అవని, ఇవన్నీ దమ్ బిర్యానీ అవని కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా వస్తాయండి. అటు బయట వానగా రైనీగా ఉంది కాబట్టి మేము ఇంట్లో చేస్తున్నాం గ్యాస్ మీద. మాకు కట్టెల పొయ్యిలు అన్నీ ఉన్నాయి, బొగ్గుల పొయ్యిలు మొత్తం అన్నీ. ఈసారి మీకు కట్టెల పొయ్యి మీద చూపిస్తాను నేను కర్రీస్ అన్నీ కూడా ఎలా చేయాలి ఏంటి, మీరు కంపల్సరీగా చూడండి. వీడియో చూస్తూ ఉండండి చివరి వరకు. అంతే, ఇలా వేగుతూ ఉండాలండి. మూత పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మూత పెట్టి మగ్గిస్తూ ఉండాలండి. మూత తీసుకోకుండా అస్తమానం గరిటెతో కలపకూడదు. ఇప్పుడు కళ్ళుప్పు వేస్తానండి ఇందులో. ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. అందులో ఇందాక ఎగ్స్కు ఎగ్స్ కోసం వేసాను కదండి పసుపు, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. ఆడించిన పసుపు అండి ఇది. అలాగా కలుపుకున్న తర్వాత నేను మూత పెడతానండి. మూత పెట్టి మగ్గనిస్తానండి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మగ్గాలి. మూ తిప్పకూడదండి అసలు, గరిటె పెట్టి తిప్పకూడదు, అలా మగ్గుతూ ఉండాలి కర్రీ ఎప్పుడు కూడా. ఓకే అమ్మ, మరి మళ్ళీ టమాటాలు ములక్కాయలు వేసినప్పుడు మీకు చూపిస్తాను.
ఇదిగోండి ఇలా మగ్గుతుంది ఇది. ఇవి పరిగులు, పూస పరుగులుని ఉల్లిపాయ, ఆనియన్స్, మిర్చి మరుగు మగ్గుతుందండి ఇలాగా. దీని తర్వాత నెక్స్ట్ ఇవి వేసుకోవాలండి, టమాటాలు. టమాటా వేసుకోవాలి. టమాటా తర్వాత ములక్కాళ్ళు. ఒకసారి ట్రై చేసి చూడండి కర్రీ మీకు ఎలా ఉంటుందో ఏంటో నాకు మళ్ళీ కామెంట్ రూపంలో చెప్పండి మీరు.
ఇందులో చింతపండు వేయాలా?
నెక్స్ట్ మళ్ళీ మగ్గ మగ్గిన తర్వాత కారం అన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు అవి వేయకూడదండి కర్రీస్లో ఎప్పుడు కూడా. అల్లం వెల్లుల్లి పేస్టులు ఏ కూర అయితే ఎలా వండుకుంటామో అదే విధంగా వండుకోవాలండి. మసాలాలు అటువంటి ఇందులో పడవు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మసాలాలు పడవు, కొత్తిమీరలు. ఏంటంటే మనం ఎలాగైతే పెట్టుకున్నామో పూర్వీకు మా మా చిన్నతనం నుంచి మా మదర్ వాళ్ళు ఎలా వండారో నేను అలాగే వండుతున్నాను. ఇందులో మసాలాలు, వెల్లుల్లిపాయ ఓన్లీ ఒక ఫిష్ కర్రీస్కే చేపలు మాంసం కొరకు మసాలాలు అంతే. అన్నీ వేసేసి కర్రీ కరివేపాకు కొత్తిమీర మొత్తం అన్నీ కొట్టేసి ఇది కర్రీ అంటే అవ్వదండి అది. ఇలాగే ఏ కర్రీ ఎలా ఉండాలో అలాగే వండుకోవాలి. ఇలాంటి డ్రై ఫిష్ కావాలన్నా నా దగ్గర అన్నీ అవైలబుల్గా దొరుకుతాయండి. ఎండు చేపలు కానివ్వండి, ఇవన్నీ కూడా పత్తి రొయ్యలు కానించి నా దగ్గర అన్నీ ఉంటాయి. నేను నాది కొద్దిగా బిజినెస్ అండి నాది. నేను అన్ని రకాల ఊర్లలో తీసుకొస్తూ నేను అమ్ముతూ ఉంటాను. ఇంటికి వచ్చి తీసుకెళ్తారు అందరూ. నాకు కూడా చిన్న హోటల్ ఉందండి. హోటల్ దగ్గర నేను పెడతానండి అన్నీని. పెట్టినప్పుడు ఆ కూరలను బట్టి వాళ్ళు తీసుకొని అందరూ కూడా చాలా బాగున్నాయండి కర్రీస్ మీరు చెప్పినట్టు వండుతుంటుంటే అన్నారు. ఇదండి ప్రాసెస్. దీని తర్వాత దీంట్లో మనము మిర్చి కారం వేద్దామండి. కారం కూడా నేను ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. బయట కొట్ల మీద గట్టా మేము వాడమండి. ఎండాకాలం మాకు మొత్తం సంవత్సరం అంతా సరిపడేంత కారాన్ని నేను ప్రిపేర్ చేస్తానండి. సరిపోతుందండి. ఎగ్స్కి దానికి పట్టి కర్రీ బాగుంటుంది. మీరు మట్టుకు తప్పక ట్రై చేయండి కర్రీని. మట్టి పాత్రలో ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపం పెట్టాలి. మరి కర్రీ అయితే బాగుంటుందండి. ఒకవేళ బ్యాచిలర్స్ అవని ఎవరన్నా అయితే మీరు మాకు కర్రీ కావాలి విజయ గారు విజయ అంటే నేను కర్రీని కూడా మేము మీకు సప్లై చేయగలమండి. ఏం కర్రీ కావాలంటే ఆ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అన్నీ సరిపోయేటట్టు ఉన్నాయి. కారం అదిని వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు చెంబుడు వాటర్ పోస్తున్నానండి నేను ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి కరెక్ట్గా చెంబుడు మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను కూర.
ఓకే ఓకే అబ్బా చూడండి ఫ్రెండ్స్, ముక్క మునిగేదాకా వేసుకోవాలండి. తర్వాత మజ్జిగ మగ్గిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. అందులో పట్టు
అవును, ఇలాగే వేస్తున్నావు అని చెప్పాలిగా.
వడకట్టుకొని పోసుకుంటానండి చింతపండు. డైరెక్ట్గా నేను పోయను. అంతే. కర్రీ చూపిస్తాను రండి. అదిగోండి కర్రీ. కర్రీ ఇంతవరకు అయిందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చింతపులుసు వేసుకుందామండి. చింతపులుసు ఓకేనండి. తర్వాత ఎగ్స్ వండుకొని వేడివేడిగా తినాలండి. కర్రీ దగ్గరగా అవ్వాలండి. కర్రీ పులుసులా పనిచేయదండి ఇది, ఇగురు కర్రీనండి ఇది. చక్కగా ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దగ్గరగా అయిన తర్వాత మీకు చూపిస్తాను కర్రీ. ఇవ్వండి ములక్కాళ్ళు అయితే నాటు ములక్కాళ్ళు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి నాటు ములక్కాళ్ళు. ఇలాగా చక్కగా దగ్గరగా అయిపోతుంది కర్రీ. అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయి వచ్చిందండి. ఇది లాస్ట్ స్టేజ్. ఇది కర్రీ మీకు ఇలాగ ఉంటుంది. కర్రీ దగ్గరగా అయిపోవాలి కర్రీ. మీకు కర్రీ ఎలాగుందో మీకు టేస్ట్ చేసి చూపిస్తాం. ఇదిగోండి రైస్ వేడిగా కొద్దిగా రైస్ వేస్తున్నాను. టేస్ట్ చేసి చూపించి ఎలాగుందో చెప్తారు. ములక్కాడ చూడండి ఎలాగుందో. ఎగ్స్ కనిపించినాయి కదా, ఇదండి కర్రీ వేడిగా.